Hi friends, welcome back our channel. ముందు వీడియోలో మనం అడవిలోకి వెళ్ళి వినాయకుడి కర్రలు అయితే తేవడం జరిగింది ఫ్రెండ్స్. వీధిలో పందిరి ఎక్కడ వేద్దామని వీధిలో ఉన్న పెద్దలందరూ కలిపి ఆలోచించుకుని ఒక నిర్ణయానికి వచ్చారు ఫ్రెండ్స్. వీధి మధ్యలో వినాయకుడిని పందిరి అనేది వేస్తే అందరికీ మంచిగా ఉంటుందని చెప్పి, రావడానికి దారి అది కూడా అన్ని విధాలుగా సౌకర్యంగా ఉంటుందని పందిరి అయితే వీధి మధ్యలో కడదామని డిసైడ్ అయ్యి పందిరి పనులు స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. సుమారుగా పందిరి మొత్తం పూర్తి అయ్యే టయానికి రాత్రి 10:30 11 అయింది ఫ్రెండ్స్. నైట్ చాలా లేట్ అయిన కారణంగా డెకరేషన్ పని అంతా కూడా తర్వాత రోజు మార్నింగే పూర్తి చేసాం ఫ్రెండ్స్. రేపు డే 1 వీడియోస్ అన్నీ కూడా అవుతుంది ఫ్రెండ్స్. Thank you.